Hi అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్ కృష్ణుడికి ఇష్టమైన Vennaundalu ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ Vennaundalu old recipe అండి. వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వెన్న వేసి చేయటం వల్ల చాలా గుల్లగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఇవి ట్రై చేసి కృష్ణుడికి నైవేద్యంగా అయితే కృష్ణాష్టమి పెట్టచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ఒక కప్పు వరకు బియ్యం తీసుకోవాలి. ఫస్ట్ బౌల్లో బియ్యం అయితే వేసేసుకుని ఒకటి రెండు సార్లు నీళ్లు పోసుకుని కడుక్కోండి. తర్వాత నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ నీళ్లు వేసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలండి. ఒకవేళ మీరు సాయంత్రం చేసుకోవాలంటే ఉదయమే బియ్యం నానబెట్టేసుకోవాలి. పొద్దున కల్లా చక్కగా నానిపోయాయి బియ్యం అయితే. ఇప్పుడు ఈ బియ్యాన్ని మళ్ళీ ఇంకొకసారి కడుక్కుంటున్నాను నీళ్ళు వంచేసి. తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. జల్లిల్లో కానీ లేదంటే ఇలాంటి గిన్నెల్లో కానీ వేసుకుని వాటర్ అంతా తీసేసుకోండి. ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఇలా వేసుకోండి. దానిపైన నీళ్ళన్నీ తీసేసిన బియ్యం ఉన్నాయి కదా, వాటిని అయితే దీనిపైన వేసేసుకుని పలచగా సర్దుకోండి. ఎండలో అవసరం లేదండి, ఫ్యాన్ గాల్లో ఆరితే సరిపోతుంది బియ్యం. కొంచెం సేపటి తర్వాత బియ్యం అయితే ఆరిపోయాయి. మనకి మరీ ఎక్కువ డ్రై అయిపోయిన అవసరం లేదు, కాస్త తడిగా ఉన్నప్పుడే తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం మిక్సీ వేసుకోవాలి. ఈ ఫస్ట్ మనం స్ప్రెడ్ చేసుకున్నాం కదా, వాటన్నింటినీ దగ్గరికి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి కొంచెం కొంచెంగా బియ్యం వేసుకుని మిక్సీ వేసుకోవాలి. మెత్తని పిండిలాగా మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకుంటున్నాను. దాంట్లోకి జల్లెడ పెట్టుకోవాలి. పిండి జల్లెడ తీసుకోండి, మనకి చాలా సన్నగా రావాలి, రవ్వలా ఉండకూడదు పిండి అయితే. బియ్యాన్ని మిక్సీ వేసుకున్నాం కదా, దాన్ని తీసుకుని ఈ జల్లెడలో వేసేసుకోండి. ఇప్పుడు ఆ బియ్యాన్ని జల్లెడలో వేసుకుని బాగా జల్లించుకోవాలి. పిండి చాలా సన్నగా రావాలండి, అప్పుడే మన ఉండలు అయితే బాగా వస్తాయి. ఇలా మిగిలిపోయింది ఉంది కదా లాస్ట్లో రవ్వ, దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసేసి మళ్ళీ మిక్సీ వేసుకోండి. అలానే బియ్యం అంతా మిక్సీ వేసుకోవాలి. మొత్తం పిండి అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చిన రవ్వను కూడా ఇంకో రెండు మూడు సార్లు మళ్ళీ మిక్సీ వేసుకుని జల్లించుకున్నాను. లాస్ట్కి ఈ కొంచెం అయితే మిగిలిందండి. ఇదైతే మనకి దీంట్లో పనికిరాదు, ఇది తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి పిండి ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు ఈ పిండిని మనం ఉండల్లాగా చేసుకోవాలి. దానికోసం ముందుగా దీంట్లో చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. చాలా కొంచెం వేసుకోండి. ఒకసారి సాల్ట్ని పిండిలో అలా కలిపేసుకోండి. తర్వాత దీంట్లోకి వెన్న అయితే తీసుకోవాలి. ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా, అదే కప్పుతో పావు కప్పు వరకు వెన్న అయితే తీసుకోవాలండి. మరీ ఎక్కువ వెన్న వేసేసిన నూనెలో వేసిన తర్వాత వెన్న ఉండలు అవి విడిపోయి ఆయిల్లో అయితే కలిసిపోతాయండి. కరెక్ట్గా పావు కప్పు వెన్నను తీసుకుని కలుపుకోవాలి. ఈ వెన్న నేను ఇంట్లో ఇప్పుడే ఫ్రెష్గా తయారు చేసుకున్నాను. ఒకవేళ మీరు కావాలనుకుంటే బటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఈ తడి బియ్యం పిండి బదులు పొడి బియ్యం పిండి కూడా వాడుకోవచ్చండి. కానీ ఇవైతే కరకరలాడుతూ సాఫ్ట్గా బాగా వస్తాయి వాటికంటే కూడా, అందుకే తడి బియ్యం వాడుకుంటున్నాను. ఇప్పుడు ఈ వెన్నని బాగా కలుపుకోవాలి. మనం ఇలా ముద్ద చేసినప్పుడు కాస్త ముద్దలా అవ్వాలి. ఇప్పుడు దీంట్లోకి పాలను తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. దీంట్లో పాలు మరీ ఎక్కువ పట్టవు, ఒక టూ త్రీ స్పూన్స్ వరకు పడుతుంది. ఒకవేళ వెన్నపూస కానీ తక్కువ అయితే కనుక కొంచెం పాలు ఎక్కువ పడతాయండి. ఇప్పుడు ఈ పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని ముద్దలా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఇలా చేత్తో ఒత్తుకుంటూ మొత్తం పిండి అంతా బాగా కలిసేలాగా, ఉండలేమి లేకుండా సాఫ్ట్గా వచ్చేలా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలండి. నేనైతే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ వరకు పాలనైతే యూజ్ చేసుకున్నానండి. మరీ ఎక్కువైనా పలచగా అయిపోతాయి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ముద్దని ఒకటే ముద్దలాగా గట్టిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం తీసి ఉండ వస్తుందో లేదో చూసుకోండి. మనకి ఉండ రాకుండా గట్టిగా అయిపోతే ఇంకొంచెం పాలు వేసి కలుపుకోవాలి. Vennaundalu చిన్న చిన్నగా చేసుకోవాలండి, లేకపోతే లోపల వేగవు. ఇలా పిండి తీసుకున్న తర్వాత ఇలా చేతి మధ్యలో పెట్టి ఫస్ట్ పిండిని కాస్త గట్టిగా రెండు చేతులతో అదిమి తర్వాత రౌండ్గా చుట్టేసుకోండి. అప్పుడు పగుళ్ళు ఏమి రాకుండా నూనెలో వేసాక విరిగిపోకుండా ఉంటాయండి. చూసారా, అలా చిన్న చిన్న బాల్స్ని రౌండ్గా పగుళ్ళు ఏమి లేకుండా చేసుకోవాలి. అన్నీ ఈక్వల్ బాల్స్లో వచ్చేలాగా పిండి మనం తీసుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్లో మనం తీసుకున్నవన్నీ చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఈ బాల్స్ చేసేటప్పుడు అలా బయట వదిలేస్తే గాలికి ఆరిపోయి గట్టిగా అయిపోతాయండి. అలా కాకుండా దీనిపైన మూత కానీ లేదంటే ఏదైనా గుడ్డ కానీ వేసుకుని ఉండలన్నీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉండల్ని వేపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ అయితే వేసుకుని హీట్ చేసుకోండి. నూనె బాగా కాలిన తర్వాత సిమ్లో పెట్టుకుని సగం ఉండలు అయితే వేసేసుకుంటున్నాను. ఇవి ఒకదానికొకటి ఏం అతుక్కోవండి. ఇలా ఉండలన్నీ వేసేసుకోవాలి. కొంచెం సేపటికి గరిటె తీసుకుని జాగ్రత్తగా ఒకసారి కలుపుకోండి. వీటిని మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే ఒకే వైపు వేగిపోయి పైన అంతా వేగకుండా తెల్లగా అలా ఉండిపోతాయి. ఇలా కాస్త చేంజ్ అవుతున్నప్పుడు మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుంటే లోపల దాకా వేగుతాయండి. హై ఫ్లేమ్లో పెడితే పైకి రంగు వస్తాయి కానీ లోపల వేగవు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత వీటిని తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు అన్ని ఉండలు అయితే చేసుకుంటారో అన్నీ వేపేసుకోండి. చక్కగా ఎక్కడ పగులు లేకుండా రౌండ్గా బాగా వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని పాకంలో వేసుకోవాలి. బెల్లం పాకం కోసం ఒక పెద్ద కడాయిని తీసుకోండి, దలసరిగా ఉండేది. దాంట్లోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని తురుముకుని తీసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్గా మా ఇంట్లో ఉండే ఆర్గానిక్ బెల్లం వాడుతున్నాను, అందుకే కొంచెం కలర్ ఎక్కువగా ఉంది. అలానే ఈ బెల్లంలో పావు కప్పు కంటే కొంచెం తక్కువగానే నీళ్ళు అయితే వేసుకోవాలి. ఊరికే బెల్లం కరగడానికి కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాము. స్టవ్ ఆన్ చేసుకుని ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోండి.
ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత ఇలా వస్తుంది కదా, ఈ టైంలో మీరు కావాలంటే వేరే ప్యాన్లోకి స్ట్రెయిన్ చేసేసుకోవచ్చు. ఏదైనా నలకలున్నా పోతాయి. నేనైతే స్ట్రెయిన్ చేసుకోవట్లేదు. కొంచెం సేపటికి పాకం ఇలా దగ్గర పడుతూ ఉంటుందండి. ఇలాంటప్పుడు చెక్ చేసుకోవాలి. దానికోసం ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోవాలండి. ఇలా వాటర్లో బెల్లాన్ని అయితే తీసుకుని ఇలా కొంచెం వేసుకుని మీరు వేలతల దగ్గరికి అంటున్నప్పుడు అది దగ్గరికి అంట రావాలి. మీ చేతికి అతుక్కుపోకుండా నీళ్ళల్లో కరిగిపోకుండా అదొక సాఫ్ట్ బాల్లా రావాలి. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, ఇలానే రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీంట్లోకి ఒక స్పూను యాలకుల పొడి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్నాం కదా Vennaundalu, వాటిని అయితే వేసేసుకుని కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ఉండలు అయితే వేసుకుంటున్నాం మనం. స్టవ్ అయితే ఆన్ చేయని అవసరం లేదండి. ఇంకెలా కలుపుతూ ఉంటేనే కొంచెం సేపటికి దగ్గరగా అయిపోతాయి. ఇలాగా కొంచెం సేపు కలుపుతూ ఉండాలి. చూడండి, పాకం దగ్గర పడుతూ ఉంటుంది. మనం కలిపే కొద్దీ ఆ పాకం అయితే దగ్గర పడుతూ ఉంటుంది. మరీ ఎక్కువగా కలిపేస్తే మరీ స్మూత్గా ఉన్న Vennaundalu విరిగిపోతాయి. కాస్త జాగ్రత్తగా కలుపుకోవాలి. కొంచెం సేపటికి ఇంకా దగ్గర పడుతూ ఉంటాయి. మనకు రెడీ అయ్యే టయానికి ఉండలు కూడా వేటికి అవి సపరేట్ అయిపోతాయి. ఇలా ఉండలు సపరేట్ అయిపోయాయంటే మనకి Vennaundalu అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి, Vennaundalu పైన ఇలాగ ఒక లేయర్ లాగా బెల్లం అయితే వస్తుంది. అంతే, మన Vennaundalu అయితే రెడీ అయిపోయినట్టే. చూసారా Vennaundalu అయితే ఎంత బాగా చేసేసుకున్నామో, పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా నొక్కి చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో, మనం ఇలా నొక్కగానే విరిగిపోతున్నాయి. ఇలా విరిగితే ఇవి కరెక్ట్గా వచ్చినట్టు. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ కృష్ణాష్టమికి కృష్ణుడికి నైవేద్యంగా ఈ వెన్న ఉండలను అయితే చేసి పెట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.